Hey guys, welcome back to our channel. ఈరోజు ఒక మంచి food ఐటమ్తో మీ ముందుకు వచ్చాను. అదే veg biryani. Biryani అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరన్నా ఉంటారా గైస్ చెప్పండి? అందరికీ ఇష్టమే ఉంటుంది కదా. అందులో అమ్మ చేసే biryani అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ వేళ డెఫినెట్గా ట్రై చేయండి గైస్. ఇంగ్రీడియంట్స్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మమ్మీ వచ్చేసి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్, ఆలు అండ్ క్యారెట్ అయితే తీసుకుంది. ఇప్పుడు biryaniలోకి వచ్చేసి ఇంగ్రీడియంట్స్ అయితే biryani ఆకు, పువ్వు, లవంగాలు, ఇలాచి, సాజీరా అవన్నీ తీసుకున్న తర్వాత మిల్ మేకర్ కూడా తీసుకుంది. ఇందులో ఫస్ట్ ఆయిల్ అండ్ ఇంకా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేయండి. ఇక్కడ ఎండుమిర్చి తీసుకుంది. ఫస్ట్ అయితే ఎండుమిర్చి అండ్ మిరపకాయలు అయితే తీసుకుంది. తర్వాత biryaniకి సంబంధించిన గరం మసాలా అయితే అవన్నీ అందులోకి యాడ్ చేస్తుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోండి. ఆలు అండ్ క్యారెట్, ఆనియన్ అవన్నీ యాడ్ అయితే చేసుకోండి. మంచిగా పోపు చేసేసుకోండి. మనం biryaniకి అయితే 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 అయితే వాటర్ అయితే యాడ్ చేయాలి. కొంతమంది 2 కూడా యాడ్ చేస్తారు. 1.5 2 యాడ్ చేసేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే వెల్లిపాయ అవన్నీ వేసేసింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి గాయస్. నేనైతే వెళ్ళిన ప్రతిసారి ఇదైతే biryani చేయించుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట ఎన్ని బిర్యానీలు తిన్నా ఎంత చేసినా కూడా ఇంట్లో తిన్న biryani అయితే వేరే ఉంటుంది. కొత్తిమీర అండ్ పుదీనా, కరివేపాకు అయితే యాడ్ చేసేసింది ఇక్కడ. మంచిగా అవన్నీ మనం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పటికీ వీడియో చూస్తుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది గైస్. నెక్స్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు అయితే డెఫినెట్గా మా మమ్మీతో అయితే చేపించుకొని తింటాను గైస్. వెంట వెంటనే వేడి వేడి అన్నం అలా దించగానే తింటుంటే ఆహా ఏమన్నా ఉంటుందో. దీని కాంబినేషన్ అయితే మనం ఏదన్నా కుర్మా చేసుకుంటే బాగుంటుంది. ఆలు అండ్ వంకాయ కుర్మా ఏదైనా చేసుకుంటే బాగుంటుంది. మిల్ మేకర్ కూడా యాడ్ చేసేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది గైస్. అవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి.
యాడ్ చేసేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసేసుకొని మమ్మీ అయితే ఫస్ట్ స్టవ్ మీద అన్నీ పోపు చేసేసింది. పోపు చేసేసిన తర్వాత మంచిగా కొంచెం మసిలిన తర్వాత రైస్ యాడ్ చేసినాక రైస్ కుక్కర్లో అయితే పెట్టింది. అన్నం చాలా చాలా మంచిగా అవుతుంది. సో ఇలా అన్నీ పోపు చేసుకున్నాక వాటర్ యాడ్ చేసినాక మంచిగా వాటర్ బాయిల్ అవుతుండగా అందులో రైస్ యాడ్ చేసిన తర్వాత రైస్ కుక్కర్లో అయితే పెట్టింది. చూడండి రైస్ ఇక్కడ బాస్మతి రైస్ అయితే యాడ్ చేయలేదు, ఇక్కడ నార్మల్ రైస్ యాడ్ చేసింది. 1 గ్లాస్ బియ్యంకి 2 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసింది. మనం నార్మల్గా ఎలా కొలతలు తీసుకుంటామో అలా తీసుకొని యాడ్ చేసేసింది. మీరు ఎలా చేసుకుంటారు గైస్ డెఫినెట్గా షేర్ చేయండి. మేమైతే డెఫినెట్గా biryaniకి అయితే ఏదైనా గ్రేవీ అయితే డెఫినెట్గా ప్రిపేర్ చేసుకుంటాము. పెరుగు రైతా అండ్ గ్రేవీ డెఫినెట్గా అవి రెండు అయితే ప్రిపేర్ చేసుకుంటాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే డెఫినెట్గా food వీడియోస్ అయితే చేస్తాను గైస్.